ఫండ్స్, మీరు చూస్తున్నది పెబ్బేరు బుల్స్ మార్కెట్. మీవేనా ఇవి? మీవేనా? గిడ నిలాడు దా. ఎన్ని పళ్ళ మీద ఉంటాయి కోడలు ఇవి? రెండు నాలుగు నాలుగా. ఏ ఊరు మనది?
మంది అక్కడ రైచూరు దగ్గర.
రాయచూర్, కర్ణాటక నుంచి వచ్చినావు. అడిగిపోతున్నారు ఎవరన్నా మళ్ళా? ఏం రేట్ అంటున్నావు నువ్వు?
1.50 చెప్పినామా?
1.50, 1,50,000 చెప్తున్నాడు. మరి ఎవరన్నా అడిగిరా?
అడిగినారు.
ఎట్లా అడిగిరే?
100 కదా, 1,00,000 రూపాయలు.
1,10,000 అడిగినరు. నువ్వే ఆడుకున్నావు ఫైనల్?
లాస్టా? 1.30కి అయితే ఇడుస్తాం.
1.30కి అయితే ఇడుస్తావు. ఇడుసు ఇడుసు, దాన్ని ఇడిస్తేనే ఫ్రీగా ఉంటాయి. ఫండ్స్ ఫైనల్గా ఆ?
ముక్తాడు పడతారనే.
అందుకే ఇడువు అంటే 1,30,000 అయితే బాగోతా పనికి ఇట్లా?
మాది రాగడనా?
నల్లరేగడి భూమి.
నల్ల రాగడ భూమి మాది.
Full guarantee.
40 ఎకరాలు రెండే తిప్పుతా చూడు.
40 ఆడే నిలబడిపో. 40 ఎకరాల సేద్యం చేసిన అంటారు రెండు కోడలే. ఎవరికైనా ఏం పేరు నీ పేరు?
బసరాజ్.
బసవరాజ్. నెంబర్ చెప్పు సార్ నీది. ఫండ్స్, రెండు రెండు గుంటుకలతో సేద్యం అయితే చేసిన అంట. 40 ఎకరాల వ్యవసాయ భూమి వీళ్ళది. ఎవరికైనా అవసరం అయితే మరి నెంబర్ వచ్చేసి 9108270631. పని కట్టుకొని కూడా చూసుకోమని చెప్తున్నారు. ఒకటి తెల్ల కోడే, ఒకటి మైల కోడే. నచ్చితే ఈ రైతుని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.